సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అదే అనమాట. సరే కదా, రెండు రెండు 2 లక్ష. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రతి బుధవారం పుంగనూరులో సంత అయితే 5 నుండి మధ్యాహ్నం 12 వరకు అయితే జరుగుతుంది. ఈ వారము కొద్దిగా ఆవులు అయితే ఎక్కువే వచ్చాయి. ఓకే, మరి రేట్లు రైతులను వ్యాపారస్తులను అడిగి కనుక్కుందాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయండి. అబ్బా, వచ్చేసి జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. 57,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. పూట మీద 7 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తూ ఉన్నాడు. ఓకే, రేట్లు ఈ విధంగా అయితే ఉన్నవి. ఇక్కడ కూడా ఏవి చూశారు కదా, ఇది కూడా పాడావే. అదేం చెప్తారు బ్రదర్? ఇది వచ్చేసి 55,000కి అయితే బ్రదర్ చెప్తున్నారు. పాలు ఎంత ఉంది ఇది? 6. ఇది వచ్చేసి 6-6 లీటర్లు అయితే పూట మీద అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. రెండు దూడలు, జెర్సీ దూడలు. ఓకే, కూడా మనకు సంతలో వచ్చేసి జెర్సీ ఆవు అయితే ఉంది. అడిగి చూద్దాము రేటు. కొద్దిగా కొట్సది అయితే కొట్సగా అయితే ఉంది అనమాట. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినారు నా ఇది?
45 చెప్తున్నానా?
45? పాలు ఎంత ఉంది ఇది?
5 6.
5-6 లీటర్లు అయితే ఉండదు.
మేమేమి రైతే దళాలి వ్యాపారం చేయి మార్చేవాళ్ళు కాదు.
ఆవులు. రైతు ఇంటి ఆవే.
నాకు 5 ఆవులు ఉన్నాయి, 5 ఆవులు ఉన్నాయి. అందుకని అమ్మేస్తాను, ఇబ్బంది అయిపోయి. లేకపోతే ఇప్పుడు కూడా అమ్మే పరిస్థితులు. ఈ రేట్లు అమ్మను నేను.
ఐదా అవునవునులే,
5 ఉన్నాయి, మేతలు తక్కువ అయిన దానికి ఇచ్చేస్తాడు అంతే.
ఇచ్చేస్తున్నావు అంతే.
మిగతా నేనేమి తప్పులు ఏమి లేవు, అన్నీ చూసుకో.
అది అదే అనమాట. రేటు ఇంటి దగ్గర అయితే 5 ఆవులు ఉన్నాయి అని చెప్తున్నాడు. మేతలు లేకనే అమ్మేస్తున్నా అని బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, ఎన్నో ఈత ఇది?
ఇది మూడో ఈత, నాలుగో ఈత, నాలుగో ఈత, ఇది అమ్ముకో, నాలుగో ఈత.
నాలుగో ఈత. అది నాలుగో ఈత అని బ్రదర్ అయితే చెప్తున్నాడు రైతు.
అది దీని బిడ్డ అన్ని పైలు అయింటుంది, అవి పాగొట్టుకోలేక అన్ని ఎట్లే పెట్టుకుంటాడు.
ఓకే,
6 7 అయిపోతున్నాయి. ఇప్పుడు 3 ఉన్నాయి ఈనేటివే.
6-7 అయిపోతా. ఆహా
దీని బిడ్డ ఒకటి ఈనేసి ఇంకోటి 2 నెలలు ఈనేసింది.
ఆహా,
పట్టలు 2 ఉన్నాయి, మేపలేక ఇచ్చేస్తున్నది అంతే.
అంతే, మేతలు లేకనే, అది మేతలు లేకనే అమ్మేస్తున్నామని రైతు చెప్తున్నాడు. ఓకే, కూడా జెర్సీ ఆవు అయితే ఉంది. ఎంత చెప్పిరే?
చిన్న ఒకటి ఈయన ఒకటేసారి మళ్ళా
65,000. 65,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. సూడిది. ఎన్ని రోజుల్లో వేయచ్చు దూడ? 15 రోజుల్లో. అది 15 రోజుల్లో అయితే దూడ వేయచ్చు అని బ్రదర్ చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది. రేట్ అయితే ఈ విధంగా సంతలో అయితే కొద్దిగా ఆవు అయితే కురసగానే అయితే ఉంది. ఆవు చూసేదానికి చాలా బ్రహ్మాండంగా అయితే ఉంది. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా బ్రదరు పుంగనూరు ఆవునైతే తీసుకొచ్చాడు.
దూడ ఆవు కలిపి ఏం చెప్తున్నారు? రెండు 60,000 చెప్తున్నావా?
60,000. అట్లా చెప్పండి,
అది 60,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. 60,000 చెప్పింది. పాలు ఎంత ఉంది ఇది?
1 లీటర్ ఉంది.
లీటరు పూటకు లీటర్ అయితే ఇస్తుందని చెప్తున్నారు. దూడ ఎన్ని రోజులైనా వేసి?
ఐదోడ.
ఎన్ని రోజులు వేసి పాయి దూడ?
వారం అయింది.
వారం అయితే అయిందని చెప్తున్నాడు. అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. నీ సెల్ నెంబర్ చెప్పునా?
8688210131.
8688210131. అది ఏ ఊరు మీది?
అప్పనపల్లి.
అప్పినపల్లె కదా. అప్పినపల్లె బ్రదర్ది. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. 1 లీటర్ అయితే పూట మీద అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పాయి దూడ. ఓకే బ్రదర్ హెచ్ఎఫ్ ఆవునైతే తీసుకొచ్చాడు. పొదువు కూడా చాలా హెవీగా ఉంది. సరే ముందు పోయి కూడా చూద్దాము. ఎంత? 82,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఆవు అయితే హెవీగా ఉంది. ఎన్నో అయితే ఇప్పుడు? రెండో అయితే. పాలు ఎంత ఉన్నాయి ముందు?
పాలు 9-10 వచ్చింది.
పూట మీద 9-10 లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ చెప్తున్నాడు. రేట్ అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఇయేనా ఉంటాయి మీ దగ్గర? ఉంటే సెల్ నెంబర్ చెప్తావా? చెప్పు. 7997 5931482. అది బ్రదర్ దగ్గర. ఈ ఊరేనా? అప్పినపల్లి అంట బ్రదర్ది. ఎవరైనా కావాలంటే ఆవులు ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. బాగుంది ఆవు వచ్చేసి. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవునైతే బ్రదర్ తీసుకొచ్చాడు. ఎంత చెప్పినారు బ్రదర్?
60,000 చెప్తాను.
60,000. పాలు ఎంత ఉంది?
పాలు 9-10 ఉంది.
9-10. పాయి దూడ అది?
పాడదాడు.
కోడదూడ. అది ఎన్నో ఈత?
రెండో ఐదు.
రెండో ఈత. అది రేట్ అయితే ఆ విధంగా అయితే చెప్తున్నాడు. బాగా హెవీగానే ఉంది ఆవు వచ్చేసి. పొదువు గిదువు అంతా చూశారు కదా. ఎన్ని రోజులు ఈయనే?
ఈయన 15 రోజులు.
15 రోజులైందా? ఈయన ఉంటాయి మీ దగ్గర?
ఉంటాయి.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. సెల్ నెంబర్ చెప్పు.
9000 49 32 45.
9000 49 32 45. ఈ ఊరేనా?
బోయకొండ.
బోయకొండ దగ్గర అంట. అదే బ్రదర్ దగ్గర ఇంకా పాడావులు సూడావులు అయితే ఉంటాయని బ్రదర్ చెప్తున్నాడు. ఇంకా ఎవరైనా కావాలంటే నంబర్కి అయితే కాల్ చేయండి. సర్లేనా? కూడా హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. చాలా హెవీగా ఉన్నాయి. రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇవి బాగున్నది. వైట్ వచ్చేసి జెర్సీ, అది ఓలిస్టన్. బ్రదర్ ఏం చెప్తున్నారు ఇది? ఈ ఆవు 86,000.
86 చెప్తాను.
ఇది 86,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది ఇది?
పాలు 8 ఇచ్చింది.
8 పూటకు. పూట మీద 8 లీటర్లు అయితే సెకండ్ లాక్ట్ వేస్తుందంట.
సెకండ్
ఇది ఓలిస్టను
అది 12 ఇచ్చింది,
ఇది థర్డ్, మూడో లాక్టివేషన్, 12 పూటకు. ఎంత ఇది?
అది 80,000.
80,000. అది ఈ రెండేనా మీయి?
రెండు.
అదే అనమాట. బ్రదర్ దగ్గర అయితే రెండు ఆవులు అయితే ఉన్నాయి. ఇంకా ఉంటాయా మీ దగ్గర? ఉంటే సెల్ నెంబర్ చెప్పు. 7075809785. ఈ ఊరేనా? పుంగనూరే అంట. బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉంటాయని బ్రదర్ చెప్తున్నాడు. ఆవులు అయితే బాగా మంచి క్వాలిటీతో అయితే ఉన్నాయి. సర్లే బ్రదర్. మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి 75,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. దూడ పాయ దూడనా? ఎంత ఉంది పాలు ఇది?
3 రూపాయలు 5 5.
3 రూపాయలు 5-5 లీటర్లకు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. అదే రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. అస్సు డైరీ ఫారం నుంచి బ్రదర్ అయితే తీసుకొస్తారు సంతలోకి వచ్చేసి. దూడలు దీంట్లో ఏనా రెండు?
రెండు దూడలు, ఒకటి కోడి దూడ, ఒకటి పై దూడ.
రెండు దూడలు, ఒకటి కోడి దూడ, ఒకటి పాయ దూడ అయితే ఉన్నది. ఆవు అయితే బాగా హెవీగా ఉంది, చూశారు కదా. ఏం చెప్తున్నారు బ్రదర్ ఇది?
ఇది 9 లీటర్లు జున్ను పాలు
జున్ను పాలే 9 లీటర్లు పూట మీద.
పూట మీద, ఒక పూటకి.
పూటకి 9 లీటర్లు జున్ను పాలు అయితే ఇప్పుడు పిండిందని చెప్తున్నాడు. చూశారు కదా. ఇవి పొదువు అయితే చాలా హెవీగా ఉంది, మంచి హెవీ బ్రీడ్ అన్నమాట. ఇది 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 ఎంత ఉంది?
ఇది ఈనింది, ఇది నిన్న ఈనింది.
ఇది నిన్న ఈనింది.
ఇది 9-10 లీటర్ పాలు వస్తుంది పూట.
ఇది పూటకు 10 లీటర్లకు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఇది రెండో ఈత.
ఇది కూడా సెకండ్ లాక్టివేషన్. చూశారు కదా, చాలా హెవీగా ఉన్నాయి. పొదువు గిదువు అంతా సంక సన్న అంతా సూపర్గా ఉన్నది.
మంచి అట్టర్ బాక్స్, అట్టర్ బాక్స్ బాగుంది.
ఓకే, అటర్ బాక్స్ అయితే సూపర్గా ఉన్నది, చూశారు కదా. ఇక్కడ నుంచి మనకు వచ్చేసి ఇంతవరకు అయితే ఇక్కడ పొదువు అయితే చాలా హెవీగా ఉంది. ఎంత చెప్తారు ఇది?
ఏది రెండు కలిపి 1.90 చెప్తాను. రెండు 1.90 చెప్తాను.
రెండు కలిపి 1.90, 1,90,000 అయితే చెప్తున్నాడు.
1.90.
ఈ రెండు కలిపేసి. ఈ దూడలు కూడా ఇవే, ఒకటి కోడి దూడ, ఇది వచ్చేసి పాయ దూడ. అదే అనమాట. ఈ రెండేనా తీసుకొచ్చింది? ఈ రెండేనా ఉండేది ఇప్పుడు?
ఇంకా 7 వస్తున్నాయి.
సరే, సెల్ నెంబర్ చెప్పు మీది.
9515 088 957.
9515088957. అదే అనమాట. ఓకే, సర్లే బ్రదర్.
షెడ్లో 12 ఉన్నాయి.
బ్రదర్ దగ్గర 365 రోజులు ఆవులైతే హెవీ క్వాంటిటీ ఆవులైతే ఉంటాయి.
ఎప్పుడు 10 ఆవులు ఉంటాయి.
10 ఆవులు అయితే ఉంటాయని బ్రదర్ చెప్తున్నాడు. ఇంతకుముందు కూడా వీడియో తీసి పెట్టాము, 2 వీడియోలు వచ్చేసి. సర్లే బ్రదర్, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. డైరీ ఫారం వాళ్ళయ్యా రేట్లు అయితే అడిగి చూద్దాము ఏం చెప్తాడో. 3 ఆవులు అయితే ఉన్నాయి, హెవీ క్వాంటిటీ ఆవులు వచ్చేసి. బ్రదర్ ఆయన బోలోజీ ఏం చెప్తాను ఇది? 1,30,000 అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది ఇది పూటకు? పూట మీద 13 లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ చెప్తున్నాడు. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవులు రెండు అయితే ఉన్నాయి. ఇది 6 బండ్లతో ఉందా? ఈ రెండు
అవి 6-6 పనులు రెండు.
రెండు 6-6 బండ్లే. అయ్యని చెప్తున్నారు?
జత 2.40 చెప్తున్నా.
2.40, 2,40,000 అయితే జత అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉన్నాయి?
నా అవి తొలుతులను 11 వచ్చినాయి, ఇప్పుడు ఉండదు
తులసుల్లోనే 11 లీటర్లు పూట మీద.
11 వచ్చింది. పూట.
అదే అనమాట, తులసుల్లోనే 11 లీటర్లు అయితే ఇచ్చాయని చెప్తున్నాడు. సెకండ్ లాక్టేషన్. పొదువులు కూడా చాలా హెవీగా ఉన్నాయి, చూశారు కదా. ఓకే, రేట్లు సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే అస్సు డైరీ ఫారం వాళ్ళకు కాల్ చేస్తే మీకు చెప్తారనమాట. ఓకే, ఓలిస్టను
రెండు వచ్చింది.
హెచ్ఎఫ్ ఉన్నాయి, చూస్తారు కదా, హెవీగా ఉన్నాయి. రెండు రెండు 2,20,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు.
20.
పాలు ఎంత ఉన్నాయి
నా 30 లీటర్లు వచ్చింది. ఇది 30, ఇది 30.
రోజు మీద?
రోజు మేము 15 15.
పూట మీద 15-15 లీటర్లు అయితే ఇస్తాయని బ్రదర్ చెప్తున్నాడు. రోజుకు 30 లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. చాలా హెవీగా ఉన్నాయి.
4.20, 2 10, 4.
4.20 అదే కదా, 4,20,000కి అయితే చెప్తున్నాడు. మీ సెల్ నెంబర్ చెప్తారా అన్న? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
అవునా?
చెప్పండి. చూశారు కదా, హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి 4,20,000. చాలా హెవీ టాప్గా అయితే ఉన్నాయి ఆవులు వచ్చేసి. చెప్పు.
9573112155.
9573112155. ఎన్నో ఈత ఇయ్యి?
సెకండ్, రెండు సెకండ్.
రెండు సెకండ్. ఆరు బండ్లా ఎన్ని?
ఇది 6 బోళ్ళు, అది కాడొచ్చింది.
ఇది 6 బండ్లతో ఉంది, అది కడ. అదే అనమాట. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. చాలా హెవీగా ఆవులు అయితే ఉన్నాయి. ఓకే, జెర్సీ ఆవు అయితే హెవీగా ఉంది, చూశారు కదా. సంకా సన్న అంతా చాలా హెవీగా ఉంది. ఆవు వచ్చేసి చాలా హెవీగా ఉంది. రేటు ఎంత చెప్తారో మరి అడిగి
మెత్తగా ఉంటాయి నా, నువ్వు పిండేదాన్ని కూడా 12 లీటర్ల పాలు ఉంది పూటకి.
చూద్దాము. చూశారు కదా, చాలా హెవీ ఆవు. ఏం చెప్తున్నారు ఇది?
నా 86.
86,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. పూట ఎంత ఉంది? ఎంత ఉంది పాలు?
నా పాలు 12 12 ఇస్తాను.
12 12 పూటకు. ఎన్నో ఈత?
వాళ్ళు పిండిండ్రా కాదా?
మూడో ఈత.
నాలుగు పిండిండ్రా?
ఇది మూడో ఈత. పూట మీద 12 12 లీటర్లుగా అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే ఉన్నాయి బ్రదర్ దగ్గర. ఇక్కడ జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు అయితే రెండు అయితే ఉన్నాయి. ఇది ఎన్నో లాక్టివేషన్ ఇప్పుడు?
ఇది సెకండ్ నా, 6 పళ్ళు.
ఇది సెకండ్, 6 బండ్లతో ఉంది. సెకండ్ లాక్టివేషన్.
పూట మీద ఎంత ఉన్నది ఇది? ఇది 6 బండ్లు అన్నమాట. ఎంత ఉన్నాయి పాలు ఫస్ట్ ఈత? ఈ ఫస్ట్ ఈత ఎంత ఉన్నది?
ఫస్ట్ ఇది 6-6 పిండింది నా.
6-6 లీటర్లు.
ఇప్పుడు 10 రావచ్చు.
10 రావచ్చు. ఇది అని చెప్పిరే రేటు?
ఇది 84.
84,000. అదనమాట. రేట్లు కూడా మీడియంగానే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఇది జెర్సీ
జెర్సీ 85. 85.
85,000. ఇది వచ్చేసి 85,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఇది ఎంత ఉన్నది పాలు?
అన్నా ఇది 9-9.
పూట మీద పూట మీద 9-9 లీటర్లు అయితే పిండుతుంది అని చెప్తున్నాడు.
పూట మీద.
ఇది కూడా సెకండేనా?
సెకండ్.
ఇది కూడా సెకండే అంట. చూశారు కదా, ఒకసారి మనం బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి చూద్దాము. చాలా హెవీ క్వాంటిటీ ఆవులు అయితే 3 అయితే తీసుకొచ్చాడు. బ్రదర్ మీ సెల్ నెంబర్ చెప్పండి.
99 66 17 45 11.
99 66 17 45 11. పుంగనూరేనా?
పుంగనూరేనా, లోకలే.
లోకలే బ్రదర్ది.
మీరు ఎప్పుడు 360 రోజులు ఎప్పుడు కాల్ చేసినా ఉంటాం.
ఎప్పుడైనా ఉంటాయి, ఏ రోజు పోయినా కూడా ఎవరు పోయినా
ఏ రోజైనా 6-7 ఉంటాయి.
6-7 ఉంటాయని బ్రదర్ చెప్తున్నాడు. ఒకవేళ మీరు పాలు పిండుకొని తీసుకోవాలంటే
చూసుకోవచ్చు, అన్నీ చెక్ చేసుకోవచ్చు. రూమ్ సౌకర్యం ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి,
షెడ్లోనే రూమ్ ఉంది, అన్నీ ఉన్నాయి. కూర్చొని.
ఆడే ఉండి తీసుకొని పోవచ్చు. అదే అనమాట బ్రదర్ చెప్పేది, అంత మటుకు చెప్తున్నాడు. పాలు పిండుకొని అయినా తీసుకొని వెళ్ళవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం పుంగనూరు సంతలో వచ్చేసి జెర్సీ హెచ్ఎఫ్ పాలు సూడి ఆవులు అయితే రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ వారం కూడా కొద్దిగా ఆవులు అయితే ఈ విధంగా అయితే వచ్చాయి. ఓకే, రైతులు వ్యాపారస్తులు చెప్పేదాన్ని బట్టి రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, మాట్లాడుకోవడం బట్టి రేట్లు అయితే ఉంటాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అన్నీ మరెన్నో పెడతాను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. కంపల్సరీ నేను చూపించిన ఆవుల్లో ఏదైనా ఆవులకు మంచిగా ఉంటే కొద్దిగా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మంచిగా వీడియో కూడా బాగుంటుంది అనమాట. ఓకే, మరి బాయ్.